తర్వాత Bitavaram Srimannarayana గారు త్వరగా రావాలండి.
సభకు నమస్కారం. నా పేరు Bitavaram Srimannarayana, Elukurti Haveli, Warangal. కవిత అంశం నేటి సమాజం, శీర్షిక తీరని దాహం. చీకటి వెలుగులు తప్ప మరొకటి లేదు మా మూగజీవులకు, ఇంతే తెలుసు. అయినా స్వార్థం ముసుగులో నిజాలను మాయ చేస్తోంది నేటి సమాజం. కళ్ళ ముందున్న సత్యాన్ని అనుమానపు ఛాయలతో తిప్పుతుంది మలుపులు. అయినప్పటికీ కళ్ళకు ఎందుకు కట్టుకుంటున్నారు గంతలు మీరు? ఈ హృదయం పదే పదే పవిత్రంగా ఉండమని అంటుంది. నిజం నిర్భయంగా నిత్యం పలకమని ప్రేమతో చెబుతుంది. మీ మనసు మాత్రం స్వార్థపు మురికి నింపుకొని ఎందుకు మోసం చేస్తోంది? ఈ వైరస్ కరోనా కంటే భయంకరం అని కాలమే నిర్ణయిస్తుంది. సులభమైన జీవితం చేతిలో ఉండగా ద్వంద్వ వైఖరి కఠినతరం ఎందుకు? ఆశల పేరిట ఇక్కడ ప్రశాంతతను తాకట్టు పెట్టడం ఎందుకు? పశుపక్షులం మేము హాయిగా ఆకలిని చల్లార్చుకొని బ్రతుకుతుంటే బంగారం కడుపు నింపదని తెలిసి దానిపై మీ వ్యామోహం ఎందుకు? భూగర్భం చీల్చి చీకటిలోని బంగారాన్ని వెలుగులోకి తెస్తున్నారు. వెలుగులాంటి మనిషి జీవితాన్ని మాత్రం చీకటిలోకి తోసివేస్తున్నారు. దగదగలాడినా దానిని తినలేమని తెలిసి ఎలా మోసపోతున్నారు? ఈ జనులు బంగారం మాయలో అసలు నిజం చూడలేకపోతున్నారు. పంట కోసం భూమిని దున్నాలి, కానీ గనుల కొరకు తవ్వకూడదు. ప్రాణం మనలో కాదు, ఈ పంచభూతాల్లోనే దాని మూలం దాగి ఉంది. పంచభూతాలకు గాయం చేస్తే ఏ ప్రాణం ఇక్కడ తావు ఉండదు. ఇంత సరళమైన సత్యం తెలియని మీకు తెలివి చెప్పేది ఎవరండి? మీ ద్విచక్ర వాహనం ఆపితే పంచభూతాల లోపంతో అది ఆగిపోతుంది. అలాగే పంచభూతాలలో ఏ ఒక్కటి నశించినా జీవం ఆరిపోతుంది. చెట్ల వలె మీరు పంచభూతాలతో మమేకమై ఉన్నారు, గ్రహించండి. ప్రకృతి విధ్వంసం ఆపటమే చివరికి మీ మీ అందరికీ శ్రీరామ రక్ష అండి. Thank you, ధన్యవాదాలు.
ధన్యవాదాలండి. ఇప్పుడు మీకు సన్మానం జరుగుతుంది శ్రీమన్నారాయణ గారు.